జిల్లాలో నకిలీ గల్ఫ్ ఏజెంట్ల మోసాలపై పలు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో గతంలో తనిఖీలు నిర్వహించి కేసులు నమోదు చేయడం జరిగిందని, నకిలీ గల్ఫ్ ఏజెంట్లు తీరు మార్చుకోకపోతూ ఎంతటివారైనా ఉపేక్షించేది లేదని, గల్ఫ్ ఏజెంట్ల చేతిలో మోసపోయిన వారు నేరుగా పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తే తక్షణమే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటాం అని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు తెలిపారు. దేశంలో ప్రముఖ కార్పొరేట్ బ్యాంక్ దిగ్గజం ఐసీఐసీఐ, ఎన్ఐటి సంయుక్తంగా పట్టణంలోని మహతి మహిళా డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు బ్యాంక్ ప్రతినిధి సతీష్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతిభ చూపిన సిరిసిల్ల పట్టణంలోని కుసుమ రామయ్య బాలుర ఉన్నత పాఠశాలకు చెందిన సిరిసిల్ల విద్యార్థి జక్కని హేమంత్ను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా శనివారం అభినందించారు. పేకాట స్థావరాలపై ఆకస్మిక దాడులు, 8 మంది అరెస్ట్. మీ ప్రాంతంలో ఇటువంటివి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నవి తెలిస్తే వెంటనే సంబంధిత పోలీస్ వారికి లేదా డయల్కి సమాచారం ఇవ్వాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని సిఐ సదన్ కుమార్ అన్నారు. జిల్లా కలెక్టర్ రాజన్న సిరిసిల్ల గారి ఆదేశాల మేరకు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి సుమన్ మోహన్ రావు గారి ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లాలోని అల్ట్రాసౌండ్ స్కానింగ్ సెంటర్లను డిప్యూటీ డిఎంహెచ్ఓ పిఓఎంహెచ్ఎన్ రజిత గారు తనిఖీ చేశారు.